పాత ఊరు చౌడేశ్వరి జయంతి ఉత్సవాలను ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనంతపురం నగరంలోని పాత ఊరు శ్రీ చౌడేశ్వరి దేవి జయంతి ఉత్సవాలు బోనాలు జాతర మహోత్సవ కార్యక్రమాన్ని ఆలయ పల్ల వెంకటేష్, డైరెక్టర్లు శ్రీనివాసులు, సంజీవులు, కృష్ణమూర్తి, గోవిందు, చక్రవర్తి కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించటం జరిగింది. వందలాది మంది మహిళా భక్తులు ఈ బోనాల జాతర శ్రీ చౌడేశ్వరి దేవి జయంతి ఉత్సవాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ చాముండేశ్వరి ఆలయ ప్రెసిడెంట్ వెంకటేష్, శ్రీనివాసులు తదితరులు మాట్లాడుతూ అనంతపురం పాత ఊరు శ్రీ చౌడేశ్వరి దేవి జయంతి సందర్భంగా మహిళా భక్తుల ఆధ్వర్యంలో బోనాల జాతరను ఘనంగా నిర్వహించటం జరిగిందని, పాత ఊరి అమ్మవారి శాల వద్ద నుంచి చౌడేశ్వరి దేవి అమ్మవారి ఆలయం వరకు బోనాలు జాతరను నిర్వహించటం జరిగిందని, అనంతరం చౌడేశ్వరి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులందరికీ దర్శనం ఏర్పాట్లు చేయించటం జరిగిందని, రానున్న రోజుల్లో ఇదే విధంగా శ్రీ చౌడేశ్వరి దేవి జయంతి ఉత్సవాలు బోనాల జాతరను ఘనంగా నిర్వహిస్తామని ఆలయ కమిటీ సభ్యులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది మహిళా భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
కదల కదలమ్మా, కదలాల కదలాలా
మా కదలాలి తల్లి, కదలాల కదలాల, గుడిది పోతా ఉండాల చిన్నగా.
కదలాల కదలాలమ్మా కదలాలమ్మా మా కదలాలమ్మా కదలాలమ్మా.
లైన్ ఉన్నారు ఇంకా చాలా మంది,
వెనకలు ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారమ్మా, కదలాలా ఓ తల్లి.
చాలా మంది ఉన్నారు లైన్లో. కదలాల కదలాల కదలాల.
అంతసేపు నిలబడుకుంటే ఎట్లమ్మా, కదలాలి కదా తల్లి. వెనక జనాలు ఉన్నారమ్మా, చూసుకోవాలి కదా.
అంతా కొడుతుంది వాడిని.
ఏమంటా ఏమంటా నిమ్మకాయలు ఉంటాయి కదమ్మా, మీరు ఇచ్చిందే అందరూ ఉంటాయమ్మా. సాయంత్రం రాండి కాల్సిందే, ఇప్పిస్తాం. ఆరు గంటలకు రాండి, ఇస్తాం ఇప్పిస్తాం. అన్ని కట్టామా అన్ని?
ఒకటి చౌడేశ్వరి దేవి జయంతి ఈరోజు. ఈ సంవత్సరం సంవత్సరం జయంతి వేడుకలు ఇట్లా ఘనంగా చేస్తున్నాం మేము. ప్రతి సంవత్సరము అమ్మవారి బోనాలు ఉంటాయి. బోనాలు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఊరేగింపుగా మా గుళ్ళో చేస్తాము. సాయంత్రం వరకు ప్రోగ్రాంలో ప్రతి ప్రోగ్రాము సాయంత్రం వరకు మేము పండుగ చేసుకుంటాం, జనాలందరితోనే కలిసి చేసుకుంటాము. ఇది ప్రతి సంవత్సరం ఇప్పుడు చేసుకోబట్టి దాదాపుగా నలభై ఏళ్ళు అవుతుంది మేము చేసుకోబట్టి అమ్మవారి జయంతిని. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా భక్తాదులందరి తరపున మీకు కృతజ్ఞతలు.
ఇంకెవరు మాట్లాడతారా?
గుత్తి రోడ్డు చౌడేశ్వరి దేవస్థానము, తొగటవీర క్షత్రియ సంఘం. మామూలుగా ప్రతి సంవత్సరము ఈ ఆషాఢ మాసము అమావాస్య రోజు అమ్మవారి పుట్టినరోజు జయంతి జయంతి జరుగుతుంది. ఈ సందర్భంగా బోనాలు బోనాల యాత్ర అంతా చేసాము, బాగుంది. తర్వాత అమ్మవారి ప్రత్యేక అలంకరణ, ప్రత్యేక పూజలు అన్నీ నిర్వహించాము. మా కమిటీ తరఫున అందరూ కూడా కమిటీ సభ్యులు, తర్వాత మా కులస్తులు, తర్వాత మా భక్తులు, మా అమ్మవారి భక్తులు అంతా బాగా సహకరించారు. బాగా కార్యక్రమం బాగా జరుగుతున్నాయి. ధన్యవాదాలు.
ఆషాఢ అమావాస్య సందర్భంగా అమ్మవారి బోనాల బోనాల జరగడం జరిగింది. కన్యకా పరమేశ్వరి దేవాలయం నుంచి చౌడేశ్వరి అమ్మవారి గుడి దగ్గర వరకు బోనాలు సమర్పించడం జరిగింది. భవానీ భక్తులందరూ హాజరయ్యి పూజా కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినాము. ఇలా ఇక్కడే తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్ళాలని కోరుచున్నాము చౌడేశ్వరి జయంతి సందర్భంగా. సెలవు.
కదల కదలమ్మా, కదల కదలల్లా,
మా కదలాలి తల్లి, కదలాల కదలాల గుడిది పోతా ఉండాల చిన్నగా.
కదలాల కదలమ్మా, కదలాలమ్మా, మా కదలమ్మా, కదలమ్మా.
లైన్ ఉన్నా.